అభివృద్ధి ఆయన ఏజెండా, నీతి నిజాయితీయే ఆయన జెండా. నికాసైన మనస్తత్వం, ఖచ్చితమైన మాట, ఇచ్చిన మాటే భగవద్గీత, ఖురాన్, బైబిల్గా భావిస్తూ కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధిలో పరుగులు పెట్టిస్తున్న మా అందరి అభిమాన నాయకుడు, పేద ప్రజల ఆశాజ్యోతి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే. మీ CMD news team, Kavali, Nellore జిల్లా.
శ్రీ మహాగణపతియే నమః. శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామినే నమః. శ్రీ అయ్యప్ప స్వామి మహా అంబళం పడిపూజ మహోత్సవ ఆహ్వానము నవంబర్ 19 బుధవారం సాయంత్రం 6 గంటలకు 18 మెట్ల కలశ పూజ. పూజా స్థలం ఎమ్మెల్యే గారి కార్యాలయం, ముసునూరు, కావలి. కావున అయ్యప్ప స్వాములు, శివస్వాములు, భవానీలు, భక్తులు యావన్ మంది విచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదములు స్వీకరించి అయ్యప్ప కృపకు పాత్రులు కాగలరు. మీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి, శాసనసభ్యులు, కావలి నియోజకవర్గం.
బీసీలకు విద్యా, ఉద్యోగం, స్థానిక సంస్థల ఎన్నికలలో 42% రిజర్వేషన్ను పెంచడానికి పార్లమెంట్లో రాజ్యాంగ సవరణ చేసి 9వ షెడ్యూల్ చేర్చాలనే ప్రధాన డిమాండ్తో బీసీల ధర్నా పోరాట దీక్షలు స్థానిక ఎమ్మెల్యే నాయని రాజేంద్ర రెడ్డిని పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ నాయకులు పాల్గొన్నారు.
మీద కొట్లాడతాం, మీకు మీ తరఫున నిలబడతాం అంటారు. కానీ ఇవాళ ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితికి రావడం, ఇలా శేష జీవితాన్ని కుటుంబంతో గడిపే వాళ్ళను ఇవాళ తీసుకొచ్చి రోడ్ల మీద వేసి ఇలా మా డబ్బులు మాకు అని అలవ రామచంద్ర ఉన్న పద్ధతిలో కూడా తీసుకొచ్చడానికి ఆ ప్రభుత్వం కాదా? వాళ్ళు అటువంటి ప్రభుత్వాన్ని విశ్రమించడం, ఇలా 3 సంవత్సరాలు ఎవరు పెంచమని చెప్పారు? ఇవాళ ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితి లోపల ఈ రాష్ట్రాన్ని ఎవరు నెట్టవేయబడ్డారు? ఒక నెల గతం లోపల మనకు వచ్చిన జీతం ఎంత? నెలకు 6వ తారీఖు, 7వ తారీఖు, 10వ తారీఖు, 11వ తారీఖు జీతం కోసమే వాళ్ళు చివరికి ఏం చేస్తారు? ఒక ఫ్రెంచ్ సామెత ఉన్నది, ఇట్లా చెప్తాడట అసెంబ్లీలో అలా పార్లమెంట్ లోపల. ఇప్పుడు ఎప్పుడైనా కోడిని తీసుకొచ్చి కోడి ఈకలు పడేసి సభ్యుల ముందు ఇస్తే కోడి ఈకలని పీకబడిన ఆ కోడి ఏడుస్తున్న క్రమంలో కూడా దాని ముందు కొన్ని గింజలు పోసినారు. అప్పుడు ఏం చెప్తాడంటే ఎప్పుడైనా అన్నీ కావాలి, ఆకలి కోసం ఏనాటి.
రిటైర్డ్ ఎంప్లాయీస్ బకాయిలు సాధన గురించి చేస్తున్నటువంటి దీక్ష నిజంగా కూడా 100%కు 100కు 100% న్యాయపరమైన ఇది. కానీ దీంట్లో కొన్ని సందర్భాలలో ముఖ్యమంత్రి గారితో చర్చించి వచ్చినప్పుడు, చర్చలో వచ్చినప్పుడు భాగం కూడా నిజంగా కూడా దీన్ని వారు త్వరలోనే పరిష్కారం చేస్తారని పూర్తి నమ్మకం నాకున్నది. ఎందుకున్నది అని అంటే కొన్ని సందర్భాలతో నేను కూడా అక్కడ ఉన్నా కాబట్టి చెప్తున్నాను. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏ నాయకుడు కానీ రిటైర్డ్ అయిన వాళ్ళు ఉసురు పోసుకోవాలని చెప్పి ఎవ్వరు కోరుకోరు. కానీ ఆర్థిక పరిస్థితులలో గతంలో ఇంత మీరు రాగానే చెప్తున్నారు కూడా, గత ప్రభుత్వంలో అని చెప్పి నేను దాటేసుకొని పోయే ధోరణి అవలంబించకుండా ఈ యొక్క పనిని కార్యక్రమాన్ని చేయాలనే ఆలోచనతోటే ఉన్నారు వారు. గత ప్రభుత్వంలో 8 రూపాయలకు తీసుకురావాల్సిన అప్పుని మిత్తిని 11 రూపాయలకు మిత్తి తీసుకురొస్తే అది కూడా 10 ఏళ్ల కోసం. 10 ఏళ్ళు అనగానే ఇన్ని రోజులు నడిపించుకుంటూ
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.